డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో సమ్మె చేస్తున్న అంగన్వాడీలకు జనసేన పార్టీ నాయకులు చిక్కాల దొరబాబు మద్దతు తెలియజేశారు. అంగన్వాడీ సమస్యలను పవన్ కళ్యాణ్కి తెలియజేస్తానని, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంగన్వాడీల సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తానని అంగన్వాడీలకి హామీ ఇచ్చారు. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించకపోతే జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపుతామని అంగన్వాడీ నాయకురాలు దుర్గమ్మ అన్నారు. పాదయాత్రలో అంగన్వాడీలకు ఇచ్చిన హామీని జగన్మోహన్ రెడ్డి అమలు చేయాలి. సిఐటియు నాయకులు బలరాం డిమాండ్ చేశారు.
కనీస వేతనాలు, కనీస వేతనాలు, కనీస వేతనాలు. జగన్ గారు ఇచ్చిన హామీని, జగన్ గారు ఇచ్చిన హామీని, సీఎం ఇచ్చిన హామీని, సీఎం ఇచ్చిన హామీని, సీఎం ఇచ్చిన హామీని, సీఎం ఇచ్చిన హామీని. జిందాబాద్, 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 జిందాబాద్.
పెంచడం అంటే తను కూడా తన పనుల్లోకి తన ఇంట్లో పిల్లలు కూడా పక్కన పెట్టి తన ఇంట్లో పనులు పక్కన ఒక్కసారి మాట్లాడక నేను మాట్లాడతాను. మరొకసారి అంగన్వాడీ మహిళలు చేసేటువంటి టీచర్స్ చేసేటువంటి సమ్మె సహకరిస్తున్నారని మీరందరూ కూడా తప్పనిసరిగా మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని చేరుకోవాలని మీ అందరూ సహకారం తెలియజేస్తామని ఒకసారి చప్పట్లు కొడుతూ.
అందరికీ నమస్కారం. మరి మీ అంగన్వాడీ ఉద్యోగులందరికీ సంఘీభావం తెలియజేయడానికి ఈ రామచంద్రపురం నియోజకవర్గం నుంచి మీకు కూడా ఇప్పుడు మీ విషయాలన్నీ తెలిసి మేము మాట్లాడుతున్నాం.
వస్తుంది.
పైగా మీకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా మీరు మాకు తెలియజేస్తే దీన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లే విధంగా మేము కృషి చేయడానికి సిద్ధంగా కాబట్టి మీ అంగన్వాడీ.
ఆ రోజుల్లో రాజులు కానించి వేళ వరకు కూడా ఆడ తెలుసుకుంటే ఏది గవర్నమెంట్లు కానీ ఏది నిలబడలేదు. ఏళ పోయిన కాలం అంటే ఏళ మళ్ళీ మీ ద్వారా మళ్ళీ వస్తుంది. ఎందుకంటే 1,00,000 ఇంటూ 5 కొట్టండి, ఇటు అత్తవారి తరపున కానీ అమ్మ తరపున కానీ కొట్టండి 10 మంది. ఏళ ఏమైంది? గవర్నమెంట్ పోయిందమ్మా మీకు. రేపు వచ్చే పవన్ కళ్యాణ్ నాయకత్వంలో మీ సమస్యలు ఆల్రెడీగా మనం చెప్పామమ్మా. మనం వెళ్ళినప్పుడు ఈ దొరకగా రిపోర్ట్ వస్తేనే నాకు దాన్ని పట్టుకెళ్ళి దానికి బహిరంగ మీ స్టేట్మెంట్ ఇప్పిస్తానమ్మా. ఎందుకంటే కష్టం చాలా ఇంపార్టెంట్ అయిందమ్మా. మీరు 11 రోజులు అయితే ఈ పాటికి అదే పాత గవర్నమెంట్ అంటే వెంటనే చలనం, ఇవాళ చలనం లేదమ్మా గవర్నమెంట్లకి. మీరు ఏం చేయండి ఏం చేయండి, ఎంత ఎండలో కూర్చోవడం అంటే మాటలు కాదు. ఎప్పుడైనా సరే ఒక స్త్రీని ఇబ్బంది పెడితే ఏ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ పోతాం కమమ్మ. ఇవాళ మీ ద్వారా గవర్నమెంట్ కూడా పతనం అయిపోయిన కార్యక్రమం దగ్గరికి వచ్చేసింది. దాంట్లో ఎక్కడా డౌట్ లేదు మీకు. మీరు ఏ విధమైన ఇబ్బంది పడకండి అమ్మా. మీకు ఏమన్నా కావాలంటే సహకారం నేను చేస్తాను, దొరకదా మాట్లాడతాను. మీకు ఖర్చులు కానీ ఈ టెంట ఖర్చులు కానీ వాటర్ కానీ ఏదైనా కావాలంటే చేద్దాం. కానీ 11 రోజులు అయిన చలనం అయిపోతే చాలా దుర్మార్గం గవర్నమెంట్ అమ్మ. ఎందుకంటే దేని మీదైనా సరే చలనం లేదు గవర్నమెంట్కి, బాధ్యత లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని రేపు పొద్దున్న ఈ గవర్నమెంట్ మారాలని ఉద్దేశంతో కూడా మీరు సపోర్ట్ చేయాలి తల్లి. ఎందుకంటే మీరు ఆలోచించండి, ఎందుకంటే ఒక కుటుంబం భర్త ఎంత అయితే గట్టిగా ఉంటే భార్య కూడా అంత గట్టిగా ఉంటే కుటుంబం బాగుంటుంది. అలాగే మీరు కూడా ఇలా గవర్నమెంట్కి మార్చినా కూడా తీసుకోవాలి బాధ్యత. దొరికారు మీరు ఇక్కడ ఏం చెప్తే మీరు రాసేవండి. నేను.